హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను హ్యాండ్ కటింగ్ చాలా ఈజీ మెథడ్లో చెప్పాలనుకుంటున్నాను. హ్యాండ్ లెంత్ ఫోర్ ఇంచెస్ వచ్చినప్పుడు మైనస్ టూ చేస్తే టూ వస్తుంది చంక భాగం వైపు. అలాగే ఫైవ్ వచ్చినప్పుడు కూడా మైనస్ టూ చేయాలి. అండ్ సిక్స్ సెవెన్ కూడా మనకి లెంత్ తీసుకున్నప్పుడు హ్యాండ్ లెంత్ మైనస్ టూ చేస్తే ఈ పక్కన చంక భాగం వైపు కొలత అనేది వచ్చేస్తుంది. చూసారా, సెవెన్ పెడితే మైనస్ టూ చేస్తే ఫైవ్. మనం ఫైవ్ మైనస్ టూ చూద్దాం, ఓకేనా? ఫైవ్ ఇంచెస్ మార్కింగ్ చేశాను కదా, ఇటువైపు ఎంత చేయాలండి? మైనస్ టూ చేస్తే త్రీ అనేది వస్తుంది, ఓకేనా? మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, త్రీ, ఓకేనా? ఇప్పుడు పైకండి రెండించుల వరకు ఎంబోజ్ అయినట్టు మార్కింగ్ చేసుకుంటూ కిందకి త్రీ ఇంచెస్కి ఇలా డ్రా చేసుకోవాలి. ఇది హ్యాండ్ కటింగ్. హ్యాండ్ ఎప్పుడు కూడా మనం ఫోర్ ఫోల్డింగ్స్ వేసి హ్యాండ్ మార్కింగ్ అనేది చేసుకుని ఇలా డ్రా చేసుకుని కటింగ్ చేసుకోవాలి. అలాగే చూడండి, ఇప్పుడు ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ వచ్చినప్పుడు మైనస్ టూ చేస్తే చంక వైపు కొలత అనేది వచ్చేస్తుంది. అదే ఎయిట్ ఇంచెస్ లెంత్ వచ్చిన, నైన్ ఇంచెస్ లెంత్ వచ్చిన, టెన్ ఇంచెస్ లెంత్ వచ్చినా కూడా మైనస్ త్రీ అనేది చేస్తే చంక భాగం వైపు కొలత అనేది వచ్చేస్తుంది. ఇంతకన్నా ఈజీగా ఎవరో చెప్పరండి, చాలా ఈజీగా చెప్తున్నాను. హ్యాండ్ ఫోర్ ఫోల్డింగ్ చేసి ఇలా కటింగ్ చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ పెట్టండి, ఓకేనా? Thank you for watching.